Hi friends, welcome to Mad Gardening. ఈరోజు మన వీడియో టమాటా పండు మిరపకాయ పచ్చడి ఎలా పట్టుకోవాలని. రెండు కేజీల పండు మిరపకాయలకి రెండు కేజీల టమాటాలు పడతాయి. నాలుగు వందల గ్రాముల చింతపండు పడుతుందండి. కేజీకి రెండు వందల గ్రాముల లెక్క మనకి చింతపండు పచ్చడిలోకి యూజ్ అవుతుంది. ఇలా పండు మిరపకాయలు మిక్సీ పట్టుకుని ఉంచుకొని టమాటా ఫస్ట్ అడుగున గిన్నెలో చింతపండు మనకి తొడములు అవి ఏం లేకుండా విడిగా వేసుకొని దానిపైన టమాటా ముక్కలు ఇలా కోసుకొని పెట్టుకోవాలి. ఇలా రెండు గంటల సేపు చింతపండు నానబెట్టుకోవాలి. వాటర్ అనేది యాడ్ చేయొద్దు, ఓన్లీ టమాటా రసంతోనే చింతపండు అనేది నానిపోవాలి. అలా అయితేనే మనకు చట్నీ అనేది నిల్వ ఉంటుంది. వాటర్ కంటెంట్ ఏదైనా యాడ్ అయినప్పుడు వెంటనే బూజు కానీ దాని మీద తెల్లగా పొరలాగా వచ్చేస్తుంది, చట్నీ నిల్వ అనేది ఉండదు, పాడైపోతుంది. మనం ఇలా పర్ఫెక్ట్గా పెట్టుకున్నట్లయితే మనకి సంవత్సరం వరకు నిల్వ ఉంటుంది ఫ్రీజర్లో. బయట అయితే నెల రోజుల వరకు ఉంటుంది. మనకు అవసరమైనప్పుడు తీసుకొని తిరుగుమాత అనేది వేసుకోవచ్చు. పావు కేజీ వెల్లుల్లిపాయలు, ఒక నాలుగైదు చెంచాలు మెంతిపిండి, కళ్ళుప్పు ఒక పావు కేజీ పడుతుందండి. వీటన్నింటినీ గ్రైండర్లో వేసుకొని రుబ్బుకోవాలి మెత్తగా. ఫస్ట్ మనం అయితే టమాటాలు కూడా మా గ్రైండర్ చిన్నది కాబట్టి కొంచెం మిక్సీలో వేసుకుని వేసుకుంటున్నాను, అడ్డుపడకుండా ఉంటాయని. ఇలాగ మనం టమాటా నిల్వ పచ్చడి కారంతో కూడా పట్టుకోవచ్చండి. కాకపోతే ఇప్పుడు పండు మిరపకాయలు దొరికే ఈజీగా ఉంటుంది కాబట్టి ఇలా చేసుకుంటే మన కాలానికి కూడా టేస్టీగా ఉంటుంది. సీజన్కి తగ్గట్టు టేస్ట్ మనం యూజ్ చేసుకోవచ్చు. మనం మిక్సీ పట్టిన టమాటాలు ఇలా చాలా మెత్తగా అయిపోయే వరకు మన గ్రైండర్లో వేసుకుని రుబ్బుకోవాలి. అప్పుడప్పుడు చింతపండు తోడు తోడేలని చీలికల్లాగా ఉంటాయి కదా, వాటికి ఏమైనా తగిలితే ఏమో చూసుకుంటూ ఉండాలి. మెత్తగా రుబ్బిన తర్వాత వెల్లుల్లిపాయ రెబ్బలు కూడా వేసేసుకోవాలి వీటిలోనే. ఇవి కూడా మెత్తగా నలిగిపోయినాయి అనుకున్న తర్వాత కొంచెం కొంచెంగా మనం పండుమిరపకాయ తొక్కు అనేది దీంట్లో వేసుకుంటూ రుబ్బుకుంటూ ఉండాలి. పండుమిరపకాయ తొక్కు వేసుకున్న కాసేపటికి మనం కళ్ళుప్పు వేసుకోవాలండి. ఉప్పు వేసుకుంటే మన గ్రైండర్ త్వరగా లూజ్ లూజ్గా అయి తిరుగుతుంది, తొందరగా నలిగిద్ది పచ్చడి కూడా. చాలా ఈజీ ప్రాసెస్గా చేసుకోవచ్చండి, అందరికీ ఈజీగా వస్తుంది. మిక్సీలో అయితే మనకి చట్నీ అనేది ఎక్కువ అవ్వదు, ఒదిగించదు కాబట్టి గ్రైండర్ యూజ్ చేస్తున్నాను. ఆ తొక్కులు పట్టినప్పుడు చట్నీ కూడా అలాగే పట్టుకోవచ్చు కానీ అనుమానం రావచ్చు మీకు. మిక్సీ గిన్నెలో మనం ఎంత కంటెంట్ అయితే వేస్తామో అంత కంటెంటే మనకు రిటర్న్ వస్తుంది. గ్రైండర్లో అలా కాదు, డబల్ వస్తుంది చట్నీ అయినా ఏదైనా, టేస్ట్ కూడా వేరే లెవెల్లో ఉంటుంది. అందుకనే మనం పచ్చళ్ళకు రుబ్బు రోలు కానీ గ్రైండర్ కానీ యూజ్ చేస్తాము. సిటీలో వాళ్ళకి రుబ్బు రోలు వీలు ఉండదు కాబట్టి గ్రైండర్ మ్యాక్సిమం యూజ్ చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగా వస్తుందండి ఈ పచ్చడి.
ఆల్మోస్ట్ నా చట్నీ ఇంకా రెడీ అయిపోయినట్టే. తీసి కంటైనర్లో పెట్టుకొని ఎయిర్ టైట్ దాంట్లో వేసేసుకోవచ్చు. ఇంకా ఆఖరిలో మెంతిపిండి యాడ్ చేసుకుంటున్నాను. ఫస్ట్లో వేస్తే పచ్చడి అనేది చేదొస్తుందండి. పచ్చడి రెడీ అయిపోయింది అనుకున్నప్పుడు మాత్రమే మెంతిపిండి వేసుకోవాలి. ఇంకా రెడీ అయిందండి నా పచ్చడి. తీసి డబ్బాలో పెట్టేసుకోవచ్చు. చాలా ఈజీగా ఈజీ పద్ధతిలో వచ్చేసిందండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thanks for watching.